కావలిలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేసిన కామెంట్స్ పై కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఘాటుగా స్పందించారు. విలేకరులు అడిగిన ప్రశ్నకు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, ఎవరు ఎలాంటి వారో కావలి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసని మాజీ ఎమ్మెల్యే పేర్కొన్నారు. తాను ఏ విధంగా రాజకీయాల్లోకి వచ్చింది అందరికీ తెలుసని వివరించారు. అంతేకాక ప్రస్తుత రియల్టర్ల పరిస్థితి రాష్ట్రంలోని అందరికీ తెలుసని, ఈ విషయంపై తానేమి మాట్లాడ అవసరం లేదని పేర్కొన్నారు. అంతేకాక వారిపై కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది.
చెల్లించాము, మీకంతా మూట కట్టాము అని చెప్పి చెప్తున్నారు. దాని మీద మీ ఒపీనియన్?
చూడు, మామూలుగా కుక్కలు బాగా విశ్వాసంగా ఉంటాయి. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారంటే ఇంకా వాళ్ళ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. కావలి నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కటి తెలుసు కాబట్టి అది ప్రజలే వాళ్ళ గురించి మాట్లాడతారు సెంటర్స్లో. కాబట్టి మేము దాని గురించి మాట్లాడడం. అందరికీ ప్రతాప్ రెడ్డి అంటే ఎవరో తెలుసు, ప్రతాప్ రెడ్డి ఏ విధంగా రాజకీయాలకు వచ్చాడో తెలుసు, ప్రతాప్ రెడ్డి ఏ విధంగా రాజకీయాలకు రాకముందే కాలేజీలు కట్టి, స్కూల్స్ కట్టి, కళ్యాణ మండపాలు కట్టి ఈరోజు రాజకీయాలకు వచ్చిన నేను ఈరోజు వచ్చింది. కాబట్టి ఎవరు ఏం చేశారు, ఏ విధంగా ఇది చేసింది ప్రతి ఒక్క మీడియా సోదరులే కాదు, కావలి నియోజకవర్గ ప్రజలే కాదు, రాష్ట్రం అంతటా కూడా తెలుసు. కాబట్టి దాని గురించి నేను డిస్కషన్ చేసుకోదలుచుకోలేదు.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ నాయకత్వం.